దీనికి ఎవరు ఏమన్నా సరే నేను అస్సలు ఒప్పుకోలేను.
బుషారా, కాస్త ప్రశాంతంగా మాట్లాడు. చావు కంపుల అరుపులేంటి?
అంతా వీడు మొండితనం వల్లేనండి. హఠాత్తుగా ఎక్కడి నుంచి వచ్చిందిరా మీ నాన్న మీద ఎంత ప్రేమ? సస్తే సావని కదా ఉండేవాడివి.
బుషారా, ఇక చాలు, ఆపే.
నువ్విక్కడే ఉంటావని తెలుసు, అందుకే వచ్చాను. నువ్వేమనుకోకు, బుషారా ఏదో కోపంలో చెప్పింది.
రోజులు గడిచే కొద్దీ నాలో బాధ పెరుగుతోంది. పర్మిషన్ రాదేమని భయం వేస్తోంది.
అలాంటిదేం జరగదు. ఏ నిర్ణయం అయినా ఆ దేవుడు చూసుకుంటారు. అంతా సర్దుకుంటుంది.
ఎవరికి వచ్చింది?
ఆ కూరల కొట్టాడు సురేంద్రకి. అతనికి కరోనా వచ్చింట. ఆ విషయం బయటికి చెప్పకుండా తిరుగుతూ ఉన్నాడు.
ఇంట్లో ఏదన్నా మాంసం కూర వండితే ఎవరికి చెప్పకుండానే తింటాడు.
అతను కొట్టుకెళ్ళిన అందరికీ క్వారంటైన్ వేస్తారు.
అయితే అక్కడ కొని తిన్న వాళ్ళందరికీ ఇదే సమస్య కదా.
అదే.
జరగండి, అందరూ అటు వెళ్ళండి, త్వరగా వెళ్ళండి, వెళ్ళమని చెప్తున్నానా? వెళ్ళండి, అటు వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, ఎవరు బయట ఉండొద్దు, లోపలికి వెళ్ళండి. అయ్యా మీకే చెప్పేది, లోపలికి వెళ్ళమంటే వెళ్ళండి, వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. ఒరే, ఇది రాజేష్ అన్న కారు కదా?
ఆటోలో వచ్చేది వాడేనా?
అయ్యో, ఇతను కూడా ఇక్కడే ఉన్నాడా?
బచ్చు,
ఆ రాజేష్ అన్న.
పద, అలా వెళ్ళి మాట్లాడుకుందాం. విషయం తెలిసింది, అందుకే వచ్చాను. నీకు షిబు తెలుసా? అదే పైడిమిత్తులు షిబు, వాళ్ళ కూతురు కాలువలో పడిపోయిందంట.
ఓ అయ్యయ్యో,
ప్రాబ్లం ఏమీ లేదు, నిన్నే ఇంటికి వెళ్ళి కలిసి వస్తున్నాను, అందుకే రాలేకపోయాను.
ఆహాహా.
ఎప్పుడొస్తుంది?
ఈరోజు ఒక మీటింగ్ ఉంది. లేదు వద్దు.
రే రే ఉంచుకోరా, ఉంచుకో, తీసుకుని జేబులో పెట్టుకో, ఇప్పుడు నీకు చాలా అవసరం అవుతాయి.
పర్లేదన్నా, వద్దన్నా, వద్దు. పర్లేదన్నా, వద్దు.
నేను నీకు తర్వాత ఫోన్ చేస్తాను, వస్తాను.
అంకుల్
కమారు,
ముందు తీసుకోండి. అతను మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోడు. ఆ మామయ్య.
బచ్చు, పర్మిషన్ అంతా రెడీ అయిపోయిందిరా. ఈ రాత్రిలోగా అంతా పూర్తవుతుంది అనుకుంటున్నాను. ఈ విషయం వెంటనే అమ్మకి చెప్పేసేయ్, సరేనా? ఇప్పుడు టికెట్ విషయమే కొంచెం ఆలోచించాలి. మంచిగా జరుగుతుంది, చూసుకుందాం, నువ్వేం కంగారు పడకు.
అది కన్ఫర్మ్ చేసుకొని చెప్పండి మామయ్య.
సరే చెప్తాను లేరా, నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను, సో తర్వాత కాల్ చేస్తాను.
అంకుల్,
ఆయన వస్తారు కదా.
బొచ్చు, నౌషద్ ఫోన్ చేశాడా?
ఆ కాల్ చేశారు.
నమస్తే. అయితే అన్నీ త్వరగా రెడీ చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక లేట్ చేయకూడదు. రషీదు, సెక్రటరీ సులేమాన్తో చెప్పి శ్మశానం పనులు చూడు. నువ్వు వెళ్ళరా.
కానీ మావి ఇంకా టికెట్ రెడీ అవ్వలేదని చెప్పారు.
చావండి కులం ఆనవాడిలో ఉన్న ప్రజలారా, యాభై ఆరవ వార్డులో కరోనా వైరస్ వ్యాప్తి చెందినందువల్ల ఆ వార్డ్ని కంటైన్మెంట్ జోన్ గా మార్చేశారు.
ఇక మీద నువ్వు దేనికి దిగులు పడకు. అన్ని ఏర్పాట్లు చేసేసాం. ఆ హెల్త్ ఆఫీసర్కి ఫోన్ చేయి. ఇంకా ఏదైనా ప్రొసీజర్స్ ఉన్నాయేమో కనుక్కో. అంతే కదరా?
ప్రజలందరికీ హెచ్చరిక. చావండి కులం ఆనవాడిలో ఉన్న ప్రజలారా, యాభై ఆరవ వార్డులో కరోనా వైరస్ వ్యాప్తి చెందినందువల్ల ఆ వార్డ్ని కంటైన్మెంట్ జోన్ గా మార్చేశారు. ప్రజలెవరూ ఆ వార్డు వైపు వెళ్లకూడదని తెలియజేస్తున్నాం. చావండి కులం ఆనవాడిలో ఉన్న ప్రజలారా, యాభై ఆరవ వార్డులో కరోనా వైరస్ వ్యాప్తి చెందినందువల్ల ఆ వార్డ్ని కంటైన్మెంట్ జోన్ గా మార్చేశారు.
ఇక్కడ ఎన్ని గంటలకి ల్యాండ్ అవుతుందన్నారు?
ఉదయం ఆరు ఆరున్నరకంతా వచ్చేస్తుందండి.
ఆ శ్మశానంలో ఐదుగురే కదా అలౌడు. బాడీతో పాటు ఎవరెవరు వస్తున్నారు?
బచ్చు, పోయిన వారు వీళ్ళ నాన్నగారే.
ఏం పేరు?
బషరుద్దీన్.
ఏంటి?
బషరుద్దీన్.
ఆ ఈ కోవిడ్ ఎక్కువగా ఉండడం వల్ల మన సైడ్ వాలంటీర్స్ ఎవరు రారు. సో మీ సైడ్ నుంచి ఓ ఐదుగురు, అంటే శవపేటను మేయడానికి కొంతమంది అవసరం అవుతారు కదా. అలాగే ఇంకో విషయం కూడా ఉంది. ఆ ఐదుగురు కూడా ఫోర్టీన్ డేస్ స్ట్రిక్ట్ గా క్వారంటైన్లో ఉండాలి. ఇది చేసే తీరాలంటే ఇది ప్రోటోకాల్. అందుకే చెప్తున్నాను, ఆ ఐదుగురిని కరెక్ట్గా చూసుకోండి.
ఓకే సార్.
ఆ ఐదుగురు ఎవరు?
బచ్చు
బచ్చు బషరుద్దీన్.
బచ్చున్నది ఎవరు? బచ్చు.
Abdul Rasheed.
Abdul Rasheed.
ఆ, అజీ.
వద్దు, అసీ వద్దు, సుమి ప్రెగ్నెంట్.
ఓ ఓ.
విను సాలి.
ఆ,
సాలి.
హసన్.
హసన్.
నేను శవపేటికని మొయ్యగలనండి.
యాభై ఏళ్ళకి భయపడే వాళ్ళు వెళ్ళకూడదు.
Sir, Vijesh Damodaran P V.
Vijesh Damodaran P V.
So పేర్లు చెప్పేశారు కదా.
ఆ.
సరే అయితే రేపు ఎయిర్పోర్ట్ కి వచ్చి మిగతా ప్రొసీజర్ చూద్దాం.
సరే, ఆ.
ఆ? ఓకే సరే.
సార్, ఇంటికి తీసుకురావచ్చా సార్?
ఆ? అదేం కుదరదు, ఎందుకంటే అది కంటైన్మెంట్ జోన్ కదా.
సార్ అలా చెప్పకండి సార్ ప్లీజ్. మేము ఎక్కువసేపు ఇక్కడ ఉంచంలే సార్, అమ్మకి చూపించి తీసుకెళ్దాం.
ఇప్పుడు ప్రాబ్లం అది కాదండి. ఈ రోజు లెక్క చూసారా, ఒకే రోజులో రెండు వందల పదిహేను కేసులండి. వాటిలో నూట ఎనభై నాలుగు కేసులు ట్రాన్స్మిట్ అయినవి. ఇప్పుడు ఎమోషనల్ గా ఆలోచించకుండా సేఫ్టీ ఏంటో అది చూసుకోండి. అందుకే కదా మేము ఎంతో కష్టపడుతున్నాం. ఎన్నిసార్లు చెప్పాలి?
Sir please sir.
ఉహుం, వీల్లేదు
సార్. సార్ మాకు తెలుసు సార్, అయినా మీరు కొంచెం మనసు పెడితే.
బాబు. కేరళలో అవుట్ బ్రేక్ చాలా పెద్ద విషయం. పైగా ఈ జోన్ లో పన్నెండు కేసులు ఉన్నాయి బాబు. ఈ టైంలో ప్రజల సేఫ్టీ చూస్తావా లేక నీ ఎమోషన్స్ చూస్తావా? ప్రోటోకాల్ అనేది ఉంది కదా.
సార్ మరి అమ్మని అక్కడికి తీసుకురావచ్చా సార్?
బాబు వాళ్ళందరూ వయసైన వాళ్ళు, వాళ్ళు అక్కడికి ఎలా తీసుకువెళ్ళగలం? ప్రోటోకాల్ అని చెప్తున్నాను కదా, బాడీ దగ్గరికి ఎవరూ వెళ్ళకూడదు. ఎందుకు చెప్పింది అర్థం చేసుకోవట్లేదు? బండి
సార్ ప్లీజ్ సార్.
రూల్స్ అంట గొడ్డు గుడ్డు. ఇది కంటైన్మెంట్ జోన్ అని తెలుసే కదా.